నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 136. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈవినింగ్ ఎక్కడికి వెళ్తున్నావు రామ్ అని వర్ష చిన్నగా అడుగుతుంటే, ఇంకెక్కడికి, మన హనీమూన్కి అని రామ్ చెప్పగానే వర్ష ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఏమైంది, సర్ప్రైజ్ బాగుందా అని రామ్ నవ్వుతూ అంటుంటే వర్ష వెంటనే రామ్ వైపుకు తిరిగి హనీమూన్ ఏంటి రామ్ అని కంగారుగా అంటుంది. రామ్ వర్షాని దగ్గరికి లాక్కుని తన కంఠంపై చిన్నగా ముద్దులు పెడుతూ, హనీమూన్ అంటే హనీమూనే, త్వరగా లగేజ్ ప్యాక్ చేయి, నేను మనకి కావలసినవి షాపింగ్ చేసుకుని వస్తాను అని టేక్ కేర్ అని చెప్పి రామ్ నవ్వుతూ బయటికి వెళ్ళిపోగానే వర్ష అలాగే కూర్చుంటుంది. ఈ రామేంటి మళ్ళీ హనీమూన్ అని భయపడుతున్నాడు, అయ్యగారికి బాగా హనీమూన్ పిచ్చి పట్టుకున్నట్టుంది అని వర్ష చిన్నగా నవ్వుకుంటూ ఇంకా లేచి తన బ్యాగ్ ఓపెన్ చేసి రామ్వి తనవి లగేజ్ ప్యాక్ చేస్తుంది. మరోపక్క తేజ్ ప్రేమ్ ఇద్దరు కూడా హాల్లో కూర్చుని ఉంటారు. తేజ్ ప్రేమ్ వైపు చూస్తూ, ప్రేమ్, ఈరోజు ఆఫ్టర్నూన్ క్లయింట్స్తో మీటింగ్ ఉంది, నువ్వు తప్పకుండా మీటింగ్కి అటెండ్ అవ్వాలి. నిన్న ఈవినింగే చెబుదామని అనుకున్నాను, బట్ నువ్వు రామ్ వాళ్ళతో బిజీగా ఉన్నావు కదా, అందుకే చెప్పలేదు అని తేజ్ అంటుంటే, సరే తేజ్, ఆఫ్టర్నూన్ లంచ్ చేసి స్టార్ట్ అవుదామని అంటాడు ప్రేమ్. అను ప్రేమ్ దగ్గరకు వచ్చి, నందు, నేను సంజన ఆఫ్టర్నూన్ షాపింగ్కి వెళ్తున్నాం, సంజన ఏవో షాపింగ్ చేయాలంట, నాకు కూడా బోర్ కొడుతుంది, మమ్మల్ని తీసుకుని వెళ్తావా అని అను అడుగుతుంటే, లేదను, ఈరోజు ఆఫ్టర్నూన్ క్లయింట్స్తో మీటింగ్ ఉంది, ఒక పని చేయి, నేను డ్రైవర్కి చెప్తాను, త్వరగా షాపింగ్ కంప్లీట్ చేసి ఇంటికి వచ్చేసేయండి అని ప్రేమ్ చెప్తుంటే, సరే బావా, నేను సంజన త్వరగా వచ్చేస్తామని అను అక్కడి నుండి లోపలికి వెళ్తుంది. కానీ ఇదంతా పైనుండి మాయ వింటుంది అని ఎవరూ గమనించుకోరు. మొత్తానికి నేను అనుకున్నది సాధించే రోజొచ్చింది. ఇప్పుడు అను ఈ ప్రేమ్ ఇద్దరు కూడా ఒక చోట ఉండటం లేదు. ఇదే కరెక్ట్ సమయం. నేను వేసిన ప్లాన్ని ఇప్పుడే ఈరోజే అమలు చేయాలి. ఇంకా ప్రేమ్, నువ్వు ఈ రోజుతో నా సొంతం అవుతావు. నన్ను ఇంట్లో నుండి ఎవరు బయటికి గెంటుతారో నేను చూస్తాను. ఇప్పటి నుండి ఈ మాయ వేసే ప్లాన్ నుండి నువ్వు తప్పించుకోలేవు అని మాయ కోపంగా అనుకుంటూ అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళి ఎవరికో కాల్ చేసి మాట్లాడుతుంది. నేను నీకు మొన్న ఒక పని చెప్పాను కదా, నాకు ఈరోజు కావాలి అని మాయ అంటుంటే, తప్పకుండా మేడం, నేను ఆల్రెడీ అరేంజ్ చేశాను అని అతను చెప్పగానే, వెరీ గుడ్, ఇంకొక 1 అవర్లో వస్తాను, రెడీగా ఉంచు అని చెప్పి మాయ ఫోన్ కట్ చేస్తుంది.
ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ ప్రేమ్ రామకృష్ణ గారితో తను తేజ్ ఆఫీస్కి వెళ్తున్నారని, అలాగే అను సంజన ఇద్దరు షాపింగ్కి వెళ్తున్నారని చెప్పగానే సరే అని అంటారు రామకృష్ణ గారు. శారదా గారు నలుగురికి కూడా జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పి ఆమె తన రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇంకా ప్రేమ్ తేజ్ ఒక కారులో స్టార్ట్ అయితే అను సంజన మరొక కారులో షాపింగ్కి స్టార్ట్ అవుతారు. ప్రేమ్, వీళ్ళ షాపింగు ఈరోజు కంప్లీట్ అవుతుందంటావా అని తేజ్ నవ్వుతూ అంటుంటే, చూస్తూ ఉండు, మన మీటింగు కూడా కంప్లీట్ అయిపోతుంది. మనం వెళ్ళేసరికి వాళ్ళు ఇంకా షాపింగ్ మాల్లోనే ఉంటారు. అందుకే డ్రైవర్కిచ్చి పంపించాను. ఒక 1 అవర్లో మీటింగ్ కంప్లీట్ చేసి అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్దాము. మళ్ళీ మనం వస్తున్నామని చెప్తే వాళ్ళు ఇంకా లేట్ చేస్తారు. అదే మనం వెళ్ళేసరికి కొంచెమైనా షాపింగ్ కంప్లీట్ చేస్తారు అని ప్రేమ్ నవ్వుతూ అంటుంటే, అనుకున్నాను అంత త్వరగా నువ్వు సిస్టర్ని ఒంటరిగా ఎలా వెళ్ళనిస్తావు అని, తప్పకుండా వాళ్ళ వెనక సెక్యూరిటీ పెట్టే ఉంటావని తేజ్ అడుగుతుంటే, పెట్టకుండా ఎలా ఉంటాను, ఒకరు నా భార్య అయితే ఇంకొకరు నా సిస్టర్, మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా, ఆల్రెడీ సెక్యూరిటీ వాళ్ళని ఫాలో చేస్తున్నారు అని ప్రేమ్ చెప్పగానే, సరేరా త్వరగా కంప్లీట్ చేసి అప్పుడు మనం కూడా వెళ్దాం అని అంటాడు తేజ్. ఇంకా ప్రేమ్ తేజ్ ఇద్దరు కూడా ఆఫీస్కి చేరుకుంటారు. తేజ్ ప్రేమ్ వైపు చూస్తూ, నేను ఒకసారి వెళ్ళి మీటింగ్కి అన్నీ అరేంజ్ చేస్తాను, నువ్వు ఒకసారి ఆ ఫైల్స్ అనేవి చెక్ చేయని చెప్పి తేజ్ అక్కడి నుండి బయటకు నడుస్తాడు. ఇంకా ప్రేమ్ ల్యాప్టాప్ ఆన్ చేసి ప్రజెంట్ జరిగే మీటింగ్ గురించి ఫైల్స్ చూస్తూ ఉంటాడు. మాయా డైరెక్ట్గా ప్రేమ్ ఆఫీస్కి చేరుకుంటుంది. కొంత సమయానికి ప్రేమ్ ఛాంబర్లోకి ప్యూన్ వచ్చి జ్యూస్ గ్లాస్ ప్రేమ్కి టేబుల్ దగ్గర పెట్టగానే ప్రేమ్ తన చేతి వేళ్లతోనే వెళ్ళు అన్నట్టు సైగ చేయగానే అతను బయటికి వెళ్ళిపోతాడు. ప్రేమ్ ఒక చేత్తో ఫైల్ చూస్తూ మరొక చేతిలోకి జ్యూస్ గ్లాస్ తీసుకుని చిన్నగా సిప్ చేస్తూ ఉంటాడు. ఇంతలో ప్రేమ్కి కాల్ వస్తుంది. ప్రేమ్ ఫోన్ అటెండ్ చేసి చెప్పు అని అంటుంటే, సార్ మాయా మేడం ఆఫీస్కి వచ్చారు అని అతను చెప్పగానే, వాట్, ఎప్పుడు అని అడుగుతాడు ప్రేమ్. వచ్చి ఒక 10 మినిట్స్ పైనే అవుతుంది ప్రేమ్ సార్ అని సెక్యూరిటీ గార్డ్ చెప్పగానే, ఇంటి నుండి ఎప్పుడు స్టార్ట్ అయింది అని ప్రేమ్ అడుగుతుంటే, మీరు స్టార్ట్ అయిన 5 మినిట్స్కే మాయా మేడం కూడా స్టార్ట్ అయ్యారు. అయితే ఆమె ఒక రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక 10 మినిట్స్ ఉండి ఆఫీస్కి వచ్చారు డైరెక్ట్గా అని అతను చెప్తుంటే, ఓకే అని చెప్పి ప్రేమ్ ఫోన్ కట్ చేస్తాడు. మాయా ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవడానికి మాయా వెనుక ఒక సెక్యూరిటీ గార్డ్ని పెడతాడు ప్రేమ్.
అసలు ఈ మాయ రెస్టారెంట్కి ఎందుకు వెళ్ళింది? ఒకవేళ ఫుడ్ తినడానికి వెళ్తే 10 మినిట్స్లో బయటికి ఎందుకు వస్తుంది? డైరెక్ట్గా ఆఫీస్కి ఎందుకు వచ్చినట్టు అని ప్రేమ్ ఆలోచిస్తూ ఉండగా ప్రేమ్ క్లయింట్స్ రెడీగా ఉన్నారు, వెళ్దామా అని తేజ్ ఛాంబర్లోకి వచ్చి చెప్పగానే సరే అని చెప్పి ప్రేమ్ తన చేతిలోన జ్యూస్ గ్లాస్ పక్కన పెడుతుంటే కంప్లీట్ చేయి ప్రేమ్, పర్వాలేదు అని తేజ్ అంటుంటే లేదు తేజ్ పద అని చెప్పి ప్రేమ్ జ్యూస్ని ఒక 25% మాత్రమే తాగి ఇంకా గ్లాస్ పక్కన పెట్టేసి తేజ్తో కలిపి కాన్ఫరెన్స్ హాల్ వైపుకి నడుస్తాడు. అలాగే అను వాళ్ళ వెనుక ఉన్న సెక్యూరిటీ వాళ్ళకి కాల్ చేసి అలర్ట్గా ఉండమని ఒక హాఫ్ అన్ అవర్లో తను వస్తున్నాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. ఇంకా తేజ్ ప్రేమ్ ఇద్దరు క్లయింట్స్ దగ్గరికి వెళ్ళగానే ప్రేమ్ క్లయింట్స్ వైపు చూస్తూ తన ల్యాప్టాప్ ప్రొజెక్టర్కి కనెక్ట్ చేసి స్క్రీన్పై ప్రాజెక్ట్ గురించి ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటాడు. మాయా ప్రేమ్ బయటికి వెళ్ళగానే నెమ్మదిగా ప్రేమ్ ఛాంబర్లోకి అడుగు పెడుతుంది. ఆల్రెడీ మాయా ప్రేమ్ యొక్క ఫింగర్ ప్రింట్ని ఎప్పుడో క్యాప్చర్ చేయడం వల్ల దానితో డైరెక్ట్గా ప్రేమ్ ఛాంబర్ ఓపెన్ చేసి ఛాంబర్ మొత్తం చూస్తుంది. ఇంతలో మాయా చూపు ప్రేమ్ తాగిన జ్యూస్ గ్లాస్పై పడగానే ఇదేంటి, ఈ జ్యూస్ మొత్తం కంప్లీట్ చేయలేదా ఈ ప్రేమ్ అని మాయా మనసులో కోపంగా అనుకుంటూ, అయినా ఏముందిలే, ఈ జ్యూస్ కొంచెం తాగినా చాలు, నువ్విప్పుడు నా సొంతం ప్రేమ్ అని మాయా నవ్వుకుంటూ డైరెక్ట్గా ప్రేమ్ పర్సనల్ రూమ్లోకి అడుగు పెడుతుంది. మాయా మిర్రర్ ముందుకు వెళ్ళి నుంచుని తనని తాను చూసుకుంటుంది. రెడ్ కలర్ శారీ కట్టుకుని హెయిర్ మొత్తం వదిలేసి అందంగా రెడీ అయ్యి ఆఫీస్కి వచ్చింది మాయా. ఇప్పుడు నువ్వు నన్ను ఇలా చూసి తప్పకుండా నా దగ్గరకు వస్తావు ప్రేమ్, నిన్ను ఎలా నా దారికి రప్పించుకోవాలో నాకు తెలియదా అని మాయా నవ్వుతూ ఇంతలో తన చూపు పక్కనే ఉన్న వాష్రూంపై పడగానే వెంటనే వెళ్ళి వాష్రూమ్కి లాక్ వేసి పక్కనే ఉన్న కబోర్డ్లో కీ పెట్టి ఇప్పుడు నా దగ్గర నుంచి అస్సలు తప్పించుకోలేవు అని మాయా వెళ్ళి బెడ్పై పడుకుని ప్రేమ్ గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. ప్రేమ్ క్లయింట్స్కి ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండగా తన బాడీలో ఏవో చేంజెస్ కనిపిస్తుంటే ప్రేమ్కి ఏమీ అర్థం కాదు. ప్రేమ్ చిన్నగా తన నుదురు రబ్ చేసుకుంటూ what happen అని మనసులో అనుకుని మళ్ళీ స్క్రీన్ వైపుకి తిరిగి ప్రెజెంటేషన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాడు. కానీ తనకి తెలియకుండానే తన బాడీలో జరుగుతున్న మార్పులకి ప్రేమ్లో చిన్నపాటి అనుమానం మొదలవుతుంది. తేజ్ ప్రేమ్ ఎక్స్ప్రెషన్స్కి ఏం జరిగిందో అర్థం కాక నెమ్మదిగా లేచి ప్రేమ్ దగ్గరికి వెళ్ళి ప్రేమ్ ఏమైందిరా అని చిన్నగా అడుగుతాడు.
నథింగ్, నువ్వు కంటిన్యూ చెయ్యి, నాకు కొంచెం హెడేక్గా అనిపిస్తుంది అని చెప్పి ప్రేమ్ అక్కడ నుండి తన చాంబర్ వైపుకి అడుగులు వేస్తాడు. ఏమైంది వీడికి? ఇప్పటి వరకు బాగానే ఉన్నాడు కదా, ఇంత సడన్గా హెడేక్ ఎందుకు వచ్చింది అని తేజ్ ఆలోచిస్తూ ఇంకా క్లయింట్స్ వైపు చూసి, sorry for the disturbance, Prem సార్కి కొంచెం హెడేక్గా ఉంది, నేను కంటిన్యూ చేస్తానని చెప్పి ఇంకా తేజ్ ప్రాజెక్ట్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ప్రేమ్ డైరెక్ట్గా తన ఛాంబర్లోకి వెళ్ళి తన సీట్లో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. ఎందుకో నిమిష నిమిషానికి తనలో ఉన్న ఫీలింగ్స్ పెరుగుతూ ఉంటే ప్రేమ్కి ఏమీ అర్థం కాదు. ఏం జరుగుతుంది నాలో? సడన్గా ఫీలింగ్స్ అనేవి ఎందుకు చేంజ్ అవుతున్నాయి? ఎందుకు బాడీ మొత్తం ఇలా అయిపోతుంది అని ప్రేమ్ గట్టిగా కళ్ళు మూసుకోగా తనకి తన మైండ్ అంతా చాలా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. వెంటనే ప్రేమ్ అనుకి కాల్ చేస్తాడు. అను ఫోన్ అటెండ్ చేసి చెప్పు బావా అని నవ్వుతూ అంటుంటే, అను ఎక్కడున్నావురా అని ప్రేమ్ చిన్నగా అంటాడు. బావా, నేను సంజన షాపింగ్ మాల్లో ఉన్నాము, అప్పుడే నన్ను మిస్ అవుతున్నావా అని అను నవ్వుతూ అడుగుతుంటే, అదేమీ లేదు, నేను మళ్ళీ కాల్ చేస్తానని చెప్పి ప్రేమ్ ఫోన్ కట్ చేస్తాడు. ఇదేంటి, ఎందుకు ఫోన్ చేశాడు, ఎందుకు వెంటనే ఫోన్ కట్ చేస్తాడు అని అను చిన్నగా తనలో తనే నవ్వుకుంటుంది. ప్రేమ్కి సమయం గడుస్తున్న కొద్దీ తనలో ఫీలింగ్స్ అనేవి ఎక్కువ అవుతూ ఉంటే ప్రేమ్ గట్టిగా కళ్ళు మూసుకుని ఏం జరుగుతుంది నాలో అని అనుకుంటూ ఉండగా, మాయా మేడం ఆఫీస్కి వచ్చారు సార్ అని చెప్పిన మాట ప్రేమ్కి గుర్తుకు రాగానే ప్రేమ్ ఒక్కసారిగా టక్కున కళ్ళు ఓపెన్ చేస్తాడు. తన మైండ్కి ఏదో స్ట్రక్ అవుతున్నట్లు అనిపిస్తుంటే ఇంతలో ప్రేమ్ చూపు అనేది టేబుల్ పైన ఉన్న జ్యూస్ గ్లాస్పై పడుతుంది. ప్రేమ్లో నెమ్మదిగా అనుమానం మొదలవుతుంది. ఎందుకో తన అనుమానం కన్ఫర్మ్ అని తన బాడీ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ చెప్తుంటే మాయా అని ప్రేమ్ చాలా కోపంగా తన రెండు చేతి పిడికిల్లో బిగిస్తాడు. మళ్ళీ నువ్వు మొదటికే వచ్చావా? మళ్ళీ నన్నే టార్గెట్ చేశావా? అంటే నేను ఆఫీస్కి వస్తున్నాను అని, అను నా పక్కన ఉండదు అని నువ్వు మొత్తం ప్లాన్ ప్రకారం చేశావు కదా ఇదంతా అని ప్రేమ్ కోపంగా అనుకుంటూ ఉండగా తన బాడీలో జరుగుతున్న కెమికల్ రియాక్షన్కి ప్రేమ్లో చిన్నపాటి భయం మొదలవుతుంది. లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్రేమ్ కంట్రోల్ తప్పడు. ఈసారి నువ్వు నా చేతిలో చచ్చావే మాయా. లాస్ట్ వదిలేశాను కానీ నువ్వు మళ్ళీ అదే రిపీట్ చేశావు. ఈసారి అస్సలు వదిలిపెట్టను అని ప్రేమ్ కోపంగా అనుకుంటూ, ఇప్పుడు ఈ విషయం అనుకి తెలిస్తే తను ఎంత టెన్షన్ పడుతుందో తనకి తెలుసు. అంతేకాకుండా ఈ టైంలో అను పక్కన ఉంటే తను లిమిట్ క్రాస్ చేసి ఏ విధంగా ప్రవర్తిస్తాడో కూడా తనకి తెలుసు. కాబట్టి వాళ్ళ అమ్మ ఇష్ట ప్రకారం ఇద్దరూ పెళ్లి చేసుకున్న తర్వాతే ఒక్కటి అవ్వాలని అను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంది అని ప్రేమ్కి గుర్తుకు రాగానే ఇంకా ప్రేమ్ నెమ్మదిగా తన చైర్లో నుండి లెగుస్తాడు. లాస్ట్ టైం నా ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోగలిగాను, ఇప్పుడు కూడా కంట్రోల్ చేసుకుంటాను అని ప్రేమ్ గట్టిగా తన చేతి పిడికిలి బిగించి అక్కడి నుండి తన పర్సనల్ రూమ్లోకి అడుగు పెడతాడు. ప్రేమ్ చిరాకుగా రూమ్లోకి అడుగుపెట్టి డైరెక్ట్గా వాష్రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి వాష్రూమ్ డోర్ లాక్ చేసి ఉండటం చూడగానే ప్రేమ్ కనుబొమ్మలు ముడుచుకుంటాయి. ఇదేంటి, వాష్రూమ్ని ఎవరు లాక్ చేశారు అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఉండగా, ఏమైంది ప్రేమ్, వాష్రూమ్ డోర్ ఓపెన్ అవ్వడం లేదా అని వినిపించిన వాయిస్కి ప్రేమ్ వెంటనే పక్కకు తిరిగి చూసేసరికి మాయ బెడ్పై పడుకుని ప్రేమ్ వైపే చూసి నవ్వుతూ ఉంటుంది. తన పొజిషన్ ఎలా ఉందంటే మోకాలి పై వరకు ఉన్న చీర నడుము మొత్తం కనిపించేటట్టు చీర చెంగుని మొత్తం సన్నగా రౌండ్లాగా చుట్టి తన క్లీవేజ్ దగ్గర నుండి పైకి వేయడం వల్ల మాయ నడుము అలాగే బ్లౌజు కిందకి జారి క్లీవేజ్ మొత్తం స్పష్టంగా కనిపిస్తుంటే ప్రేమ్ వెంటనే కోపంగా తన ఫేస్ని పక్కకి తిప్పుకుని నువ్వేంటి నా రూమ్లోని గట్టిగా అరుస్తాడు. ఎందుకు ప్రేమ్ ఇంత అందం ఎదురుగా కనిపిస్తుంటే అలా ఫేస్ని పక్కకు తిప్పుకుంటున్నావు? నీ భార్య అంత అందంగా నేను ఉండకపోవచ్చు, కానీ ఒక రకంగా నేను కూడా చాలా బాగుంటాను అని మాయ నవ్వుతూ అంటుంటే, అసలు నువ్వు ఆడదానివేనా? ఎవడైనా ఇలా ప్రవర్తిస్తారా? ముందు బెడ్పై నుండి లేచి బయటకు పో అని ప్రేమ్ చాలా సీరియస్గా అరిచేసరికి, ఎందుకు ప్రేమ్ అలా అరుస్తున్నావు? ఈరోజు నా నుండి నువ్వు అస్సలు తప్పించుకోలేవు, ఒకసారి నా వైపు చూడు ప్రేమ్ అని మాయ మత్తుగా మాట్లాడుతూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది? ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. స్టోరీ చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.